గారు, కౌశిక్ రెడ్డి ఇప్పుడే నాతోనే అరగంట సేపు ఇంటర్వ్యూ ఇచ్చారు. నిన్న కరీంనగర్లో జరిగిన సంఘటనకు సంబంధించి వివరించారు. నిన్నటి నుంచి కూడా ఆయనపై దాదాపు పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ten TV ఆఫీస్ ముందే ఇరవై మంది పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది లేకుండా పోయిందండి. అసలు ఇలా ఈ కౌశిక్ రెడ్డి ఒక ప్రజాప్రతినిధి. ఇంత రాత్రిపూట ఒక Ten TV స్టూడియో బయట నుంచి రాగానే పోలీసులు చుట్టుముట్టి ఆయన ఫోన్ లాక్కొని ఒక రౌడీ షీటర్ను లేకపోతే ఒక గ్యాంగ్స్టర్ను అరెస్ట్ చేసే విధంగా అరెస్ట్ చేయడం ఇది చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు పండగ, పండగ పూట ఇంత అర్జెంట్ గా కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అయినా కరీంనగర్ లో జరిగిన సంఘటన ఏంది? ఆ రోజు ఆ మీటింగ్ కు కౌశిక్ రెడ్డి గారిని ఆహ్వానిస్తేనే వెళ్ళిండు కదా. అక్కడేమి ట్రెస్ పాసింగ్ జరిగిందో చట్టవిరుద్ధంగా వెళ్ళలేదు. వెళ్ళినప్పుడు ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడు తప్పకుండా ప్రశ్నిస్తాడు. ప్రతిపక్ష శాసనసభ్యుడు ప్రశ్నించడం అనేది ప్రజాస్వామ్యంలో ఆయన హక్కు అది. సో అది మాట్లాడడమే తప్పు, ప్రశ్నించడమే తప్పు. ప్రశ్నిస్తే అరెస్టు చేస్తాము, కేసులు పెడతాము, పగ ప్రతీకారంతో ఇలా రేవంత్ రెడ్డి పాలన కొనసాగిస్తున్నాడు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఈ రాష్ట్రంలో మీరు చూస్తే అన్ని దాడులే కదండి. ఇప్పుడు ఇప్పుడు ప్రశ్నించిన పాపానికి అల్లు అర్జున్ ఇంటి మీద కాంగ్రెస్ గుండాలను పంపించి దాడి చేపించాడు. ప్రశ్నిస్తే సిద్దిపేటలో నా ఇంటి మీద దాడి చేయించాడు. వరదల్లో మీరు ఫెయిల్ అయ్యారని ఖమ్మంకు ఐదుగురు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు వెళ్తే వాళ్ళ కార్ల మీద రాళ్ల దాడి చేపించారు. ఎస్కాట్ ఇచ్చి పాయిలెట్ ఇచ్చి గాంధీ ఎమ్మెల్యే గారిని కౌశిక్ రెడ్డి ఇంటికి పంపించి దాడి చేపిస్తాడు. అంటే ఈ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెడతారు, ప్రశ్నించే వారి మీద దాడి చేస్తారు. అసలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు. ఇది ఇది రాష్ట్రానికి ఎంత మంచి ఎంత మాత్రం మంచిది కాదు. అంతెందుకండి, ఇరవై మూడు శాతం క్రైమ్ రేట్ పెరిగింది రాష్ట్రంలో. మొన్న పోలీస్ డీజీపీ గారు ఇచ్చిన రిపోర్ట్లో కేసీఆర్ గారి పాలనకు కాంగ్రెస్ ఏడాది పాలనతో కంపేర్ చేస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ పాలనలో ఇరవై మూడు శాతం క్రైమ్ రేట్ పెరిగింది. హత్యలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి, చైన్ స్నాచింగ్ పెరిగింది, రాబరీస్ పెరిగినవి, గ్యాంగ్స్టర్స్ పెరిగినారు. ఇరవై మూడు శాతం క్రైమ్ రేట్ పెరిగింది. హైదరాబాద్ నగరం ఎల్లో జోన్ లోకి వెళ్ళింది. ఇప్పుడు మన మొత్తం ఇండియాలో ఒక బాంబే ఎల్లో జోన్ లో ఉంటే బాంబే తర్వాత ఇలా హైదరాబాద్ ఎల్లో జోన్ కు పోయి రెడ్ జోన్ కు దగ్గరగా పోతుంది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో Hyderabad is always in green zone. So yellow zone కు పోయిందంటే రేపు ఇన్వెస్టర్స్ హైదరాబాద్ రెడ్ జోన్ కు దగ్గరగా ఉంది అని కొత్తగా పెట్టుబడులు పెట్టే వాళ్ళు కానీ టూరిస్టులు కానీ రాగలుగుతారా అని నేను అడుగుతా ఉన్నా. ఇంకోటి, కౌశిక్ రెడ్డి గారి కేసు విషయంలో ఒకే కేసులో నాలుగు ఎఫ్ఐఆర్లు, అసలు ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. ఒక కేసులో ఒక ఇన్సిడెంట్ లో ఒక కంప్లైంట్ ఉంటుంది. ఆర్డీఓ కంప్లైంట్ ఇస్తారు, ఎమ్మెల్యే గారు పిఏ ఒక కంప్లైంట్ ఇస్తాడు, ఇంకెవరో ఒక కంప్లైంట్ ఇస్తారు. ఇట్లా మూడు నాలుగు కంప్లైంట్లు ఒక కేసులో కంప్లైంట్లు ఇచ్చేదండి.
ఒక ఇన్సిడెంట్, ఒక సంఘటనకు ఒక ఎఫ్ఐఆర్ అంటూ ఉంటది. అంటే ఇదేంది, ప్రభుత్వమే ప్రోత్సహించి ఈ నలుగురితో నలుగురితో కేసులు పెట్టించి నాలుగు ఎఫ్ఐఆర్లు పెట్టి కుట్రతో కౌశిక్ రెడ్డిని ఇరికించాలనో ఇబ్బంది పెట్టాలనో ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క కౌశిక్ రెడ్డి అరెస్ట్ ను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అన్ని డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతా ఉన్నాయి. మీరు చూస్తుంటే కేటీఆర్ గారి మీద ఈ కార్ రేసింగ్ మీద అక్రమ కేసు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటి వరుసగా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, అంటే ప్రజల వ్యతిరేకత ప్రభుత్వం మీద రాకుండా ఉండడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి, ప్రభుత్వ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి జరుగుతున్నటువంటి వరుస సంఘటనలుగానే మేము చూస్తా ఉన్నాం. కౌశిక్ రెడ్డిని బేషరతుగా విడుదల చేయాలని కౌశిక్ రెడ్డి అరెస్ట్ ను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. డీజీపీ గారికి కూడా నేను Ten TV ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంత అర్ధరాత్రి పూట, పండగ పూట భార్యా పిల్లలకు చెప్పకుండా ఈ రకమైనటువంటి అరెస్టు ఇది మంచిది కాదు. తక్షణమే కౌశిక్ రెడ్డిని విడుదల చేయండి. మీరు చట్ట ప్రకారంగా ఏమైనా చర్యలు తీసుకోవాల్సి వస్తే తీసుకోండి. సరే, మా బీఆర్ఎస్ లీగల్ టీం కూడా వెంటనే మేము కూడా చర్చించి హైకోర్టుకు వెళ్ళాలా. మరి హైకోర్టుకు ఒకవైపు సెలవులు ఉన్నాయి, బట్ అవసరమైతే లంచ్ మోషన్ మూవ్ చేసైనా సరే కౌశిక్ రెడ్డి గారికి అన్ని రకాలుగా పార్టీ అండదండలు అందిస్తుంది.